Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Telangana జాతిపిత కేసిఆర్ ని తూలనాడితే రేవంత్ రెడ్డి ఖబర్దార్. రైతుల ప్రయోజనాలు ఢిల్లీకి తాకట్టు పెట్టిన రేవంత్ క్షమాపణ చెప్పాలని గట్టు యాదవ్ జిల్లా పార్టీ అధ్యక్షులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్నాలుగు ఏండ్లు ఉద్యమం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని కాపాడిన కేసిఆర్ ని తులనాడితే తగిన రీతిలో బుద్ధి చెబుతామని బీఆర్ఎస్ హెచ్చరిస్తుందని అన్నారు. తెలంగాణ ప్రాజెక్టుల అస్తిత్వాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వ కుటిల నీతిని బయట పెట్టిన రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకత్వంపై కేసిఆర్ పై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తా నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమములో పాల్గొని మాట్లాడిన గట్టు యాదవ్ నందిమల్ల అశోక్ మాణిక్యం తిరుమల్ పరంజ్యోతి వెంటనే రేవంత్ రెడ్డి కేసిఆర్ కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా రోజుకో కొత్త ఆరోపణలు కాలయాపన చేయడాన్ని నిరసించారు. తెలంగాణ ప్రాజెక్టుల స్వయం ప్రతిపత్తిని ఢిల్లీకి తాకట్టు పెట్టడంలో మీ ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. రైతులకు ఇచ్చిన హామీలు రుణ మాఫీ, ధాన్యం కొనుగోలుపై బోనస్, రైతు బంధు అమలు చేయకుండా మూలిగే నక్కపై తాటి కాయ పడ్డట్టు సాగునీరు ప్రయోజనాలను ఢిల్లీకి తాకట్టు పెట్టారని ఆరోపించారు. ఈ కార్యక్రమములో కంచరవి బండారు కృష్ణ నాగన్న యాదవ్ నాయకులు ఉంగ్లం తిరుమల్ స్టార్ రహీం ఎల్ఐసి కృష్ణ జాతృనాయక్ సూర్యవంశంగిరి చిట్యాల రాము జోహెబ్ జహంగీర్ హేమంత్ సంపత్ కుమార్ రెడ్డి నందిమల్ల రమేష్ మహేశ్వర రెడ్డి సుబ్బు మాధవ్ రెడ్డి నీలస్వామి ఎర్రశ్రీను వెంకటేష్ శ్యామ్లాల్ డ్యానియాల్ ఇమ్రాన్ మర్రికుంట శ్రీను ఖాదర్ పాషా సాదిక్ ఆరీఫ్ పాషా పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద చిన్న అనే వయసులో తేడా లేకుండా రండా దొంగ మీటర్లో పూరిస్తా అంటూ ఒక వీధి రౌడీలాగా ఇవాళ తను మాట్లాడిన మాటల్ని తీవ్రంగా నిరసిస్తూ ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ వనపర్తి శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు మరియు యువజన నాయకులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం అరవై రోజులు మాత్రమే, రెండు నెలలు మాత్రమే అధికారంలోకి వచ్చి రెండు నెలలు పూర్తి కూడా అయింది. మరి రెండు నెలల తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కానీ, మంత్రులు మాట్లాడాల్సిన మాటలు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మరి ఏం శిక్షణ ఇచ్చిందో, మరి కాంగ్రెస్ పార్టీ పుట్టు పూర్వతాలు ఏందో మనకు తెలియదు. కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదు. వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వం మీద లేనిపోని అసత్య ప్రచారాలను, అబద్ధ ప్రచారాలను మొదలు పెడితే ప్రజలు ఏదో రెండు సార్లు అధికారం ఇచ్చాము, మూడోసారి కొద్దిగా కాంగ్రెస్ పార్టీకి ఇద్దామనే ఒక చిన్న ఆలోచనతోన ఒక స్వల్ప మెజార్టీని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ కారణంగా మరి పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండానో లేకపోతే ప్రతిపక్ష స్థానం లేకుండానో జీరో స్థాయిలో ప్రజలు ఎవరు కూడా వెనక్కి నెట్టివేయలేదు. కేవలం మీకు మాకు ఒక పదిహేను ఇరవై సీట్ల తేడాతోన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి, నీవు ఇవాళ నీ మంత్రులు మాట్లాడితే ఎక్కడ మా రైతు బంధు అన్నా చెప్పు తీసుకొని కొడతాం రైతు బంధు అంటే ఒకడంటాడు. డయాస్ల మీద పోతే మరి కార్యకర్తల్ని దుమ్మాడి కొట్టుకున్నటువంటి మంత్రులను చూస్తున్నాం. మరి ఎక్కడ కూడా మీరు ఆరు గ్యారంటీలు చెప్పిర్రు, ఆరు గ్యారంటీలు అమలు అవుతాయో లేదో తెలియదు కానీ మరి ఏడో గ్యారంటీ మాత్రం తప్పకుండా అవుతుంది. ఆ ఏడో గ్యారంటీ ఏంటంటే మీకు మాకు ఓట్లు వేసినందుకు మీకు చిప్పకూడు తప్పదని చెప్పి ఆ ఏడో గ్యారంటీని మాత్రం తప్పకుండా రేవంత్ రెడ్డి గారు అమలు చేసే విధంగా ప్రజలందరికీ కూడా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ కేసీఆర్ గారు ఒక ట్యాగ్ లైన్తో తెలంగాణ ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజు ఆంధ్ర ప్రాంత పెత్తనంతో మరి ఎవరైనా ఆంధ్ర ముఖ్యమంత్రులే ఉండి అరవై ఏళ్ళుగా తెలంగాణను మోసం చేసి గోస చేస్తే మరి ఈ వ్యతిరేకతను ఇక్కడున్న ఆకలి చావులను కానివ్వండి, మరి బొంబాయి దుబాయ్ వలసలు కానివ్వండి, పిల్లల చదువులు లేక, ఉద్యోగాలు లేక, తాగునీరు లేక, సాగునీరు లేక ఆకలి చావులు చస్తుంటే మరి అందులోకి వెళ్ళి ఉద్భవించిందే తెలంగాణ ఉద్యమం. దానికి మలిదశ ఉద్యమంలో సారథ్యం వహించింది ఒక కేసీఆర్ గారు, దానికి వెనుక ఉండి నడిపించింది జయశంకర్ గారు. మరి ఈ ప్రాంతం మొత్తంలో ప్రజలందరూ కూడా ఏకోముఖంగా సకల జనులు సమ్మె చేసి మరి ఆనాడు ఉన్న తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలను కూకటి వేళ్లతోన బేకిలేసి ఆ రోజు ఢిల్లీ మెడల్ తెలిసి మరి తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. సాధించిన రెండు వేల పద్నాలుగేళ్లు పోరాటం ద్వారా చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. జరిగిన వెంబడే ఎన్నికలు జరిగితే ఆనాడున్న రాజశేఖర రెడ్డి తెలంగాణలో ఆంధ్రాలో ఎన్నికలు జరిగితే మరి మీరు తెలంగాణలో ఓట్లు అయిపోయినామనే మళ్ళీ ఆంధ్రాకు వెళ్ళి రాయలసీమలో తెలంగాణకు రేపు ఆంధ్ర వాళ్ళు వెళ్ళాలంటే పాస్పోర్ట్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి విషయం ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని ఒడిదుడుకులను ఎత్తుకొని మరి ఎన్నో కష్టాలు పడి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి పితామహుడు కేసీఆర్ గారు, మరి ఆయనకి ఇవ్వాల్సిన విలువ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఈ వెధవకు తెలుసా అని నేను అడుగుతున్నా. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు, ఈ రాష్ట్ర సాధకుడు. ఈ రాష్ట్రాన్ని ప్రాణాలను ప్రణంగా పెట్టి ఈ రాష్ట్ర సపరేట్ మీద సపరేట్ రాష్ట్రాన్ని సాధించిన ఒక వ్యక్తికి మరి ఇవాళ మహాత్మా గాంధీని కూడా రండా దొంగ అంటే ఎన్ని రకాలుగా శిక్ష పడుతుందో ఈయనకు తెలియదా అని ఈ రకంగా అడుగుతున్నాం.
రాష్ట్ర స్థాపికుడు, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని ఇవాళ ప్రపంచ నలుమూలలు దాటినటువంటి కేసీఆర్ గారిని ఇవాళ ఎటువంటి ఉద్యమాల్లో పాల్గొనకుండా కేవలం పదవీ కాంక్షతో ఇవాళ ఈ రాష్ట్రానికి ఎట్లయినా ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎన్నో ఆరోపణలు దుష్ప్రచారాలు చేసి కేసీఆర్ గారిని ప్రజల్లో చులకలు చేసిన అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రాన్ని మొత్తాన్ని తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, అదేవిధంగా తెలంగాణ రైతుల ప్రయోజనాలను ఇవాళ తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ చావు నోట్లకు తలకాయ పెట్టి రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని తులనాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని కేంద్రం సాయం లేకుండా ఇవాళ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించినటువంటి కేసీఆర్ గారు ఇవాళ రాష్ట్రాన్ని అత్యంత ధనిక రాష్ట్రంగా చేసి అదేవిధంగా సకల జనుల సంపన్నులను చేయడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ ను తులనాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఇవాళ రైతులకు సంబంధించి ఇలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఆహారం రైతులకు సంబంధించిన సమస్యలను ఇవాళ కృష్ణా రివర్ బోర్డు అనేది మన రాష్ట్ర చేతిలో అన్ని అధికారాలు కలిగి ఉండాలి. మనం యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి, వానాకాల పంటకు నిర్ణయం వాన పంటకు పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి. అటువంటి నిర్ణయాన్ని ఇవాళ కే కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పేటటువంటి ఆ పద్ధతిని ఇవాళ కేసీఆర్ నిరసిస్తే, బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తే దానికి లేనిపోని అవాకులు చవాకులు చెప్పి గతంలోనే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు కేంద్రానికి కేంద్రానికి ప్రాజెక్టులు అప్పని చెప్పినని అబద్ధాలు చెప్తున్న రేవంత్ రెడ్డి వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ రైతులకు ఇవాళ గోదావరి డెల్టా పంటల కింద కుంటలు, చెరువులు ఇవన్నీ ఉన్నా వాళ్ళందరూ కూడా యాసంగి వానాకాల పంటలు వేసుకుంటే కృష్ణా రివర్ బోర్డులో సంబంధించిన ఆ పంటలకు సంబంధించి యాసంగి పంటకు మీరు నీళ్ళు ఇవ్వమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తే దీన్ని మరిపించడానికి ఇవాళ మొత్తం ప్రాజెక్టులను తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కిందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ ను కేవలం దుష్ప్రచారం ఒక డెబ్బై యూట్యూబ్ ఛానల్ ద్వారా దాదాపు లక్ష మంది ఒక యువకులను పెట్టి ఇవాళ కేసీఆర్ మీద దుష్ప్రచారం చేసి అధికార అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయలేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో పలచన చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ ప్రజల లోపల గాంధీ తర్వాత బాపూజీగా పిలువబడుతున్న కేసీఆర్ గారిని తులనాడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు బేషరత్గా ప్రాజెక్టులకు సంబంధించిన స్వయం ప్రపత్తిని రాష్ట్రాలకే మీరు కల్పించాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల మేము ఉద్యమం చేస్తాం. కేసు మన ప్రాజెక్టులు మనకే సొంతం, మనకు కావాల్సిన స్వతంత్ర ప్రతిపత్తిని మనమే కాపాడుకుందామని సందర్భంగా మనవి చేస్తూ ఈ ఇవాళ నిరసన కార్యక్రమం, ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ పటంలో అభివృద్ధి పదంలో నిలిపిన కేసీఆర్ ను తుల్లానాన్ని రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నిరసిస్తూ ఇవాళ ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం. వెంటనే రేవంత్ రెడ్డి గారు కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పిన ప్రాజెక్టులను వెంటనే వెనక్కి తీసుకొని రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి కల్పించే విధంగా ప్రాజెక్టులను అమలు చేయాలని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాలకు వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి.